అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hello yes, welcome to our channel. So ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు నవీన్ అన్న. సో ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఫస్ట్ టైం మేబీ మందే అనుకుంటా. సో అన్నతో మాట్లాడేద్దాం. హాయ్ అన్న.
నమస్తే అమ్మ.
అన్న, ఆ, జూబ్లీ హిల్స్లో మా భారీగా మెజారిటీతో గెలిచారు. సో మీ ఫీలింగ్ ఎలా ఉంది ఫస్ట్ చెప్పండి.
చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. నేను, పార్టీ పెద్దలు, పార్టీ క్యాబినెట్,
ఉమ్.
ఎమ్మెల్యేస్, మా ప్రాంత ప్రజలు వాళ్ళ ఆశీర్వాదంతో గెలిచిన అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు.
ఉమ్.
మా కుటుంబం అందరూ కూడా హ్యాపీగా ఉన్నారు.
ఉమ్. ఓకే. అండ్ నిజంగానే చాలా మంది కూడా అనుకుంటుంటారు, ఆ, నవీన్ అన్న అంటే పార్టీలోకి రాకముందు కూడా చాలా మందికి హెల్ప్ చేశారు. కానీ ఇప్పుడు పార్టీలోకి వచ్చిన తర్వాత, మీరు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీ సపోర్టు ప్రజలకి ఎలా ఉండబోతుంది?
అప్పుడు ఒక లిమిట్ వరకు చేసేటోళ్ళం. ఇప్పుడు బాధ్యత పెరిగింది కదా.
ఉమ్.
లైఫ్ గ్రో అవుతున్న కొద్దికి బాధ్యతలు పెరుగుతుంటాయి, అన్ని రకాలుగా అన్నీ పె పెరుగుతూ ఉంటాయి.
ఉమ్.
డెఫినెట్లీ వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకం అంటే మా ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, మాకు సపోర్ట్గా ఉంటాడు నవీన్ అనే నమ్మకంతో నన్ను గెలిపించినారు.
ఉమ్. ఉమ్.
అంటే బిఫోర్ చేసినటువంటి యాక్టివిటీస్, మా ఫ్యామిలీ లాంగ్ స్టాండింగ్ పబ్లిక్లో ఉన్నటువంటి అవన్నీ ట్రస్ట్ అండ్ కాంగ్రెస్ రేవంత్ అన్న మీద నమ్మకం, ఇవన్నీ కూడా నమ్మకంతో గెలిపించినారు.
ఉమ్.
అండ్ డెఫినెట్లీ మంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసుకుంటూ వాళ్ళ నమ్మకాన్ని నిలబెడతాం.
ఓకే. అంటే మేము మీరు ఆ, ఇట్లా ఎన్నికైపోయారు, ఎమ్మెల్యేగా అవ్వబోతున్నారు అని తెలిసిన తర్వాత, పార్టీ ఆ, పెట్టబోతున్నారు ఇదంతా తెలిసిన తర్వాత మేము ప్రజల దగ్గర తీసుకున్నప్పుడు వాళ్ళు ఏమన్ వాళ్ళు మాతో మాట్లాడిన మాట ఏంటంటే, సో అన్నని గెలిపించకపోతే ఏదన్నా ఇబ్బంది ఉందన్నా అని ఎల్లంగానే మీరు వెంటనే సాయం చేసేవాళ్ళంట. సో అన్నని గెలిపించకపోతే మాత్రం తర్వాత అసలు ఏం మొహం పెట్టుకుని అన్న దగ్గరికి వెళ్ళాలి అనే పదం కూడా మేము విన్నాము. సో ఇప్పుడు ఆ ప్రజల నమ్మకాన్ని ఆ, మీరు నిజంగానే గెలుచుకున్నారన్న. సో దీని ద్వారా మీరు ఏం చెప్పబోతున్నారు ప్రజలకి?
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ప్రాంత ప్రజలు నా మీద నమ్మకంతో గెలిపించినందుకు మనస్ఫూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఉమ్.
వాళ్ళకి వాళ్ళకి ఒకటే అండి, ఎవరి కష్టం వాళ్ళది.
ఆ.
వాళ్ళకి ఒకటే ఏముంటుంది, మా ప్రాంతంలో గల్లీలలో డెవలప్మెంట్ యాక్టివిటీస్ జరగాల, మా కష్టం ఉన్నప్పుడు అండగా ఉండాలా అనేది వాళ్ళ ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ నమ్మకంతోనే గెలిపించినారు. అండ్ డెఫినెట్లీ వాళ్ళ మధ్యలో ముందు ఎట్లున్నా అట్లే ఉంటా, ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించుకుంటా, మంచి పేరు సంపాదించుకొని వాళ్ళకు ధైర్యంగా ఉంటా.
ఉమ్. ఓ-
వాళ్ళకి ఒక ధైర్యంగా మా తమ్ముడు ఉన్నాడు, మా నవీన్ ఉన్నాడు అనే ధైర్యం వాళ్ళకి కల్పిస్తా.
ఓకే. అన్న, ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్స్ రాబోతుంది. సో మీ తరపు నుంచి మద్దతు ఎలా ఉండబోతుంది?
అందరికీ పార్టీ తరఫున పార్టీ తరఫున
ఉమ్.
సపోర్ట్ చే పార్టీ సపోర్ట్ చేస్తున్నటువంటి సర్పంచ్లందరూ కూడా మా సపోర్ట్ ఉంటుంది.
హ్మ్.
పార్టీ నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే నేను క్యాంపెయిన్ కూడా వెళ్ళి వాళ్ళకి సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఓకే. ఓకే. ఈరోజు మా ఛానల్ తరపున మీ లైఫ్ స్టోరీ ఒక చిన్న మాటలో చెప్పాలి అనంటే ఏ విధంగా, అంటే మీ జర్నీ ఏ విధంగా మీరు చెప్పుకుంటారన్న?
సి ఎవరైనా ప్రజాసేవ చేయాలనుకున్నటువంటి యువకులు కానీ, యువతులు కానీ, పబ్లిక్ ఎవరైనా సరే నిరంతరం కష్టపడుతుంటే కష్టానికి ఈ కష్ట మీ కష్టం విలువ ఏదో ఒక రోజు అయితే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
భగవంతుడిని నమ్ముకోండి. నమ్మకమైనటువంటి నాయకుడిని ఒక గాడ్ ఫాదర్ లెక్క, ఒక లీ పొలిటికల్గా ఎవరికైనా గాడ్ ఫాదర్స్ ఉండాల్సిందే.
అవును. అవును.
నమ్మకంగా ఒక నాయకుడిని ట్రస్ట్ చేసి మీరు పబ్లిక్లో ఏముండే గవర్నమెంట్ పథకాలని జెన్యున్ బెనిఫిషియరీస్కి అందించుకుంటా మీతో అయినంత సేవ పబ్లిక్ అందిస్తుంటే hundred percent there will be good days for any upcoming leaders.
హ్మ్. హ్మ్. హ్మ్.
మంచి రోజులు ఉంటే కష్టపడండి అని నేను చెప్తాను.
ఓకే. సో, లాస్ట్ అన్న బట్ not least, నార్మల్‌గా డా- భరత్ అనే మూవీలో ఒక మాట ఉంటుంది. భరత్ అనే నేను హామీ ఇస్తున్నాను అనే విధంగా. సో, మీరు ఆహ్, నవీన్ అనే నేను అని అని మీరు చెప్పినప్పుడు నాలుగు కోట్ల మంది ప్రజల్లో కూడా తెలియని ఒక ఆనందం. సో, నవీన్ అన్న, నవీన్ అన్న అనంగానే. సో, ఆ ఫీల్ మీకెలా అనిపించింది?
అదే చెప్తున్నా, చాలా సంతోషంగా ఉండే. ఇది నలభై ఏళ్ళ మా కుటుంబం కల, పదిహేడు ఏళ్ళ నా కల.
హ్మ్. ఓకే.
అండ్ మా ప్రాంత ప్రజలు కూడా చాలా వేల సంఖ్యలో నా లీడర్షిప్ కావాలనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు.
హ్మ్.
కాంగ్రెస్ అధిష్టానం, కాంగ్రెస్ పెద్దలు నాకు ఈ అవకాశం కల్పించినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ గౌరవం నిలబెడుతూ, రేవంత్ అన్న గౌరవం నిలబెడుతూ గెలిపించినారు.
హ్మ్.
ఈ క్షణమైతే నేను నవీన్ అనే నేను అని చెప్తున్నాను, ఒక అన్ని పదిహేడేళ్ల కష్టం, నలభై ఏళ్ళ కష్టం గుర్తొస్తూ అది చదివిన నన్ను ఆ స్థాయికి తీసుకొచ్చిన, ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటా.
గూస్ బంప్స్ వచ్చాయన్నా? హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ కష్టాలను తీర్చుకుంటా, డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసుకుంటా ముందుకు పోతా. చాలా హ్యాపీ ఫీల్ అయినా ఆ మూమెంట్లో. Thank you.
okay అన్న. Thank you అన్న.